హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మా కృష్ణా గుంటూరు, మా కృష్ణా అంటుంది అనుకుంటారేమో, నేను కృష్ణా జిల్లా ఆడపిల్లనేనండి, అందుకు కాబట్టే చెప్తున్నాను. మా రెండు జిల్లాల్లో ఒక బెస్ట్ చట్నీ అంటే పుట్నాల పప్పు చట్నీ. ఆ పుట్నాల పప్పు చట్నీని మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అడిగారండి, కానీ నేనే ఇన్ని రోజులు నాకు కుదరక చేయలేకపోయాను. ఆ వీడియోని ఈరోజు అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇదైతే కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టుకునే వాళ్ళకి ఒక బెస్ట్ చట్నీ అనే చెప్పాలండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళిపోయి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన పుట్నాల పప్పు చట్నీకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసి దోరగా వేయించుకుందాం. మనం ఈ చట్నీకి పచ్చిమిర్చిని ఉడకబెట్టుకోకూడదండి. పచ్చిమిర్చి ఉడకబెడితే స్పైసీనెస్ అనేది కొంచెం తగ్గిద్ది అనమాట. కాబట్టి పుట్నాల పప్పు చట్నీలోకి ఏంటంటే పచ్చిమిర్చిని వేపుకోవాలి. అలా వేపుకుంటేనే ఈ చట్నీకి రుచిగా ఉంటుంది. చూస్తారు కదా, మన పచ్చిమిర్చి కూడా వేగినాయండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి నేను 100 గ్రాములు పుటాని అండి, అంటే వేయించిన శనగపప్పు. ఇప్పుడు ఈ పుటానీని ఇందులో వేసుకుందాం. ఈ చట్నీకి స్పైసీగా ఉండాలండి, లేదనుకో అసలు ఈ చట్నీ బాగోదు. అలా చేసే పుట్నాల పప్పు చట్నీ అంటే ఇలానే చేస్తారండి. ఇప్పుడు ఈ మిర్చి కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు అండి, చూస్తున్నారు కదా, పావు కప్పు పచ్చి కొబ్బరి. ఎప్పుడైనా చట్నీకి చేసేటప్పుడు కొబ్బరి అనేది అప్పటికప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని మనం కొబ్బరి వేసుకోవాలి చట్నీలో, అప్పుడు ఎక్కువసేపు నిల్వ ఉంటుంది చట్నీ. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఈ పుట్నాల పప్పు చట్నీకి ఉప్పు అనేది కొంచెం తక్కువగా పడుతుందండి, కాబట్టి మీరు ఇది గమనించాలి, చూసుకొని వేసుకోండి. ఒకవేళ తగ్గితే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైందనుకోండి దాన్ని మనం ఏం చేయలేం, ఓకేనా? ఒకవేళ బై మిస్టేక్ అలా ఎక్కువైతే కొంచెం పాలు యాడ్ చేసుకోండి, కానీ పాలు యాడ్ చేసేంత దాకా తీసుకురావద్దు, కొంచెం తగ్గించి వేసుకోండి ఉప్పు చూసుకొని. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి.
ఈ చట్నీలోకి అయితే వాటర్ కొంచెం ఎక్కువే పడతాయండి. ఎందుకంటే మనం ఫస్ట్ రుబ్బినప్పుడు కొంచెం పల్చగా అనిపించినా కానీ ఒక 10 నిమిషాల కల్లా గట్టి పడిపోతుంది చట్నీ. కాబట్టి ఇది టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఒక బెస్ట్ చట్నీ అనుకోవాలి మనం, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. చట్నీ ఒదుగుతుంది కూడా ఈ పుట్నాల పప్పు చట్నీ. అందుకని ఎక్కువ శాతం హోటల్స్ వాళ్ళు, చిన్న చిన్న టిఫిన్ పాయింట్ వాళ్ళు ఎక్కువగా ఈ చట్నీని వాడతారు. మూత పెట్టేసి మనం లైట్ బరకగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం బరక ఉండాలండి, అప్పుడే ఈ చట్నీ బాగుంటుంది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మన పోపుకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర. ఈ చట్నీలో హోటల్స్లో ఇంగువ వేసి చేసే అంత టైం అయితే ఎవరికి ఉండదు కదండి, కాబట్టి ఈ చట్నీలో కూడా ఇంగువ అయితే వేయరండి. మీకు కావాలంటే వేసుకోండి, ఓకేనా? ఇందులో 2 రెమ్మల కరివేపాకు. చూసారు కదా, మన పోపు అయితే చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, మన చట్నీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇదేనండి మా గుంటూరు కృష్ణ స్పెషల్ హోటల్ చట్నీ. పుట్నాల పప్పుతో ఇలా చేస్తారండి. దీనిలో అల్లం, చిన్నులపాయ, చింతపండు ఇలాంటివి ఏమీ వేయరండి. మళ్ళీ మళ్ళీ అక్క చింతపండు వేయలేదేంటి అక్క అని కామెంట్స్ పెట్టద్దు అండి. చూసారు కదా, ఇదైతే టిఫిన్ పాయింట్ వాళ్ళకి బెస్ట్ చట్నీ అండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరైనా కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం తక్కువ బడ్జెట్లో చట్నీ, అంటే మనకి టిఫిన్కి ఎక్కువగా ఖర్చు అయ్యేది ఏంటండి, చట్నీనేనండి. పుట్నాల పప్పు చట్నీ బాగా ఒదుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం రుబ్బుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ వాటర్ కూడా కలుస్తుంది ఇందులో. చాలా అంటే చాలా బాగుంటుంది.
దేనిలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ అయితే. తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. ఫస్ట్ ఇప్పుడున్న రేట్లకి మనకి తక్కువలో అయిపోవాలి. మనం పల్లీలు, కొబ్బరి ఇలాంటివి ఎక్కువగా వాడామనుకోండి చట్నీ కాస్ట్ పెరిగిపోతుంది. కానీ మరి అలాంటి వాళ్ళకి ఏంటంటే బెస్ట్ చట్నీ అంటే ఇది. ఓన్లీ పుట్నాల పప్పు కొంచెం కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అంత బాగుంటుంది ఈ చట్నీ అయితే. చూసారు కదా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.